ఆపరేషన్ సిందూర్ నేపథ్యంలో భద్రత ఏర్పాట్లపై రామగుండం పోలీస్ కమిషనరేట్లలో గురువారం సమీక్ష సమావేశం నిర్వహించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా అధ్యక్షతన రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పెద్దపల్లి, మంచిర్యాల జిల్లా పరిధిలోని సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ ప్రధానమైన ఇండస్ట్రియల్ సంస్థల అధికారులు, భద్రతా అధికారులు, డీసీపీలు, ఏసీపీలతో భద్రతా పరిస్థితులపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆపరేషన్ సిందూర్ నేపథ్యంలో ప్రజలకు భద్రతపై అవగాహన కల్పించడంతో పాటు ప్రధానమైన సంస్థల ప్రాంతాల్లో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటూ రక్షణ వ్యవస్థ, భద్రతా వ్యవస్థను కట్టుదిట్టం చేయాలని అధికారులకు పోలీస్ కమిషనర్ ఆదేశించారు. రామగుండం కమిషనరేట్ ప్రాంత రక్షణ పరంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న అన్ని శాఖల యాంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, ఇండస్ట్రియల్ సంస్థ వద్ద భద్రతను పెంచాలన్నారు. అత్యవసర సర్వీసులు అందించే విభాగాలు, ఉద్యోగులు, అన్ని శాఖలు పూర్తి సమన్వయంతో పనిచేయాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, సమాచార వ్యవస్థను ఏర్పాటు చేసి నిరంతర నిఘా పర్యవేక్షణ చేపట్టాలని, సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను వెంటనే అమలు చేయడానికి చర్యలు అన్ని భద్రతా విభాగాలు సమన్వయంతో పనిచేయాలని, కమిషనరేట్ పరిధిలోని ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరోధించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల DCP Bhaskar IPS, Peddapalli DCP Karunakar, additional DCP admin C Raju, NTPC ED Chandar Kumar, Samata RG1 GM Lalit Kumar, RG2 Ramudu, RG3 GM Sudarshan Rao, Srirampur GM Srinivas, RFCL CGM Uday Rao, Godavarikhani ACP Madatha Ramesh, Jaipur ACP are Venkateswarlu, Bellampalli ACP Ravikumar L తదితర సంస్థల అధికారులు పాల్గొన్నారు.